హాయ్, హలో, నమస్తే, welcome to Kaizer news. నేను వంశీకృష్ణ. ఈరోజు మీ ముందుకు ఒక కొత్త గెస్ట్ని తీసుకురాబోతున్నా. అంటే మనకు కొత్త గెస్ట్ సార్ మట్టికి మీకు తెలిసే ఉంటుంది. 20 ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో ఉంటూ లక్షలాది మందికి హెల్ప్ చేస్తూ స్టార్ హీరోస్కి ఇవి ఇస్తూ ఉంటారు. న్యూమరాలజిస్ట్ Kiran Nehru గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే నాన్న.
సార్, మీరు మీ వీడియోస్ చూస్తూ ఉంటాం, చాలా మందికి మీకు తెలిసి ఉంటారు. సో నేను మా వ్యూవర్స్కి చాలా మందికి ఇంకా అందుబాటులోకి తీసుకురావడం మీకోసం వచ్చాను సార్. సో ఈ రోజు ఫస్ట్ సిరీస్ గురించి మాట్లాడుకుందాం సార్. 1, 10, 9, 19, 28 సార్, ఈ డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన వాళ్ళకి ఎలా ఉండబోతుంది ఏంటి sir?
First of all thank you Kaiser TV. So ఈరోజు మనము ప్రేక్షకులకి అంటే Numerology లో ప్రతి నెంబర్కి ఒక శక్తి ఉంటుంది నాన్న. ఎవరైతే దాన్ని కరెక్ట్గా వాడుకుంటారో వాళ్ళు గెలుస్తారు.
ఓకే.
మనకు దేవుడిచ్చిన మొదటి ఆస్తి మన పుట్టుక.
ఓకే.
సో పుట్టుకలో ఉంచి ఎనర్జీని బయటికి తీసేది నామం, అంటే పేరు.
ఓకే. పేరు.
నా భాషలో పేరే మంత్రం, మంత్రం is equal to దైవబలం.
ఓకే.
సో చాలామంది రకరకాల పేర్లు పెట్టుకొని, పెద్ద పెద్ద పేర్లు పెట్టుకొని, ముద్దు పేర్లు నాని, కన్నా, బుజ్జి వాడడం వల్ల దురదృష్ట పాలవుతారు. చిన్న చిన్న పిల్లలకి షుగర్లు, చిన్న ఏజ్కి హార్ట్ అటాక్స్. సో కారణం రాంగ్ వైబ్రేషన్స్.
ఓకే.
సో మీరు అడిగిన ప్రశ్న 1, 10, 19, 28లో పుట్టిన వాళ్ళని వీళ్ళని వన్ సిరీస్ అంటాం.
10, 19. ఓకే.
సో వీరు సూర్యుడు దీవెనలతో, సూర్య భగవానుడి దీవెనలతో వీళ్ళకి నాయకత్వ లక్షణాలు, Leaders, creative mind, punctuality, దయాగుణం, but చూడ్డానికి గాంభీర్యంగా ఉంటారు, అంటే డామినేటింగ్గా.
Okay. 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 Okay.
ఇప్పుడు ఒక మీ గ్రూప్లో ఒక వన్ నోడు ఉన్నాడు అనుకోండి సార్, అందరినీ తొందర పెడతాడు పనికి.
Yeah.
In time, టైంకి ఉండాలి, 8 కంటే 7:45కే ఉండాలి టీంని అందరినీ.
Okay.
సో ఇనిషియల్గా మనకు కొంచెము ఇది నస్సా డామినేట్ అన్నా ఇతను చేసే ఎఫర్ట్స్ వల్ల మీ గ్రూప్కి మంచి పేరు, రివార్డ్స్, అవార్డ్స్ రావడం వల్ల అరే అతని వల్ల మనకు మంచి పేరు వచ్చింది, శాలరీస్ పెరిగినాయి, ఆ గుర్తింపు.
Okay.
సో వన్ అనేవాడు 10 మంది వెనకడిగేసినప్పుడు ముందు అడిగేసేవాడే one.
Okay.
He is a leader, born leader, is a fighter.
Okay.
చెప్పాలంటే ఒక లయన్ లాగా, ఒక great fighting spirit.
Okay.
So యూజువల్గా ఈ వన్ వాళ్ళు సూర్యుడు ఎలా ఉదయమే వచ్చి డ్యూటీ చేస్తాడో, ఎన్ని ఉన్నా డ్యూటీ మారడు.
అవును. అవును.
ఈ వన్ వాళ్ళు టైంకి వాల్యూ ఇస్తారు, అర్లీగా లేస్తారు, మంచి activity, yoga, walking, health maintain చేసుకుంటూ, అండ్ ఫైనాన్షియల్గా వీళ్ళు వన్ వాళ్ళు ఎంత బేదింట్లో పుట్టినా they'll be growing, growing, growing.
Okay. Okay.
So one అనేది ఎప్పుడు ఎవర్ రైజింగ్, సూర్య భగవానుడు. సో ఫర్ ఎగ్జాంపుల్ 1లో పుట్టిన Stalin, MK Stalin, now is the CM of Tamil Nadu.
Okay. Yeah.
సో జాకీ షరఫ్ 70 ఏళ్ళు వచ్చినా ఇంకా యాక్టింగ్, టైగర్ షరఫ్, షేక్స్పియర్, ఇలా చాలా మంది 1లో పుట్టిన వాళ్ళు ఉన్నారు.
యా. యా.
10 తీసుకుంటే బాలకృష్ణ గారు, 10 అంటే రాజమౌళి, 10 10 రాజమౌళి గారు.
యా. అవును.
19 తీసుకుంటే ఇందిరాగాంధీ గారు, ముఖేష్ అంబానీ గారు.
అవును.
28 తీసుకుంటే యుగ పురుషులంతా ఉన్నారు, నందమూరి తారక రామారావు గారు, పివి నరసింహారావు గారు, రతన్ టాటా గారు, ధీరుభాయ్ అంబానీ గారు, బిల్ గేట్స్ గారు, ఎలాన్ మస్క్ గారు.
అవును. ఓకే.
హీరోయిన్ తీసుకుంటే హీరోయిన్ సమంత గారు, హీరో ధనుష్, శృతి హాసన్ అంతా 28 పుట్టిన వాళ్ళు.
ఓకే.
సో ఈ 1, 10, 19, 28 వాళ్ళు ఇండిపెండెంట్ థింకర్స్, ఒకరి కింద పనిచేయడానికి ఇష్టపడరు.
ఓకే. ఇష్టం. Okay.
So they may good in business, real estate, construction and engineering works etcetera, imports, exports.
Okay.
వీళ్ళు వన్ వాళ్ళు టీ అంగడైనా పెట్టుకుంటారు కానీ ఒకరి కింద పనిచేయడానికి ఇష్టపడరు.
Okay.
So they have lot of creative mind. అందుకే 19 ముఖేష్ అంబానీ వ్యాపారంలో, ధీరుభాయ్ అంబానీ 28 వ్యాపారంలో, బిల్ గేట్స్ డబ్బు కోటీశ్వరుడు, Elon Musk 28 June.
అవును. అవును. Yeah.
So ఈ 1, 10, 19, 28 పుట్టిన వాళ్ళు వ్యాపారంలో పిన్ అమ్మినా, సైకిల్ అమ్మినా, కార్లు అమ్మినా they are multi millionaires.
Okay.
ఒకరు అంటే వేరే వాళ్ళ ఆర్డర్స్ అంటే సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ. ఎవరన్నా వీళ్ళని గాయపరుస్తూ ఉంటే పెద్ద ఉద్యోగమైనా వదిలేస్తారు.
ఓకే.
లేదా గవర్నమెంట్లో ఉంటే వీళ్ళు commanding position like IAS, IPS, మిలిటరీలో జనరల్స్, మేజర్స్, పెద్ద పొజిషన్స్లో ఆర్డర్స్ ఇచ్చే ప్లేస్లో ఉంటారు.
మేజర్స్. ఓకే. కొన్ని కలర్స్ ఉంటాయి, లక్కీ కలర్స్, అన్లక్కీ నెంబర్స్, తర్వాత లక్ అంటే ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది.
ఎస్, అవునా? అవును,
First colour sir, lucky colour ఏంటి, అన్లక్కీ కలర్ ఏంటి, లక్కీ నెంబర్ ఏంటి, అన్లక్కీ నెంబరు, తర్వాత లక్కీ స్టోన్ ఏంటి, అన్లక్కీ స్టోన్స్ కొన్ని చెప్పండి.
సూపర్ నాన్న, మంచి అంటే ఎందుకంటే ప్రజలందరికీ అర్థమయ్యేలాగా అడిగారు.
Yeah.
So first unlucky colours వచ్చి 1లో పుట్టిన వాళ్ళకి గ్రీన్ అండ్ బ్లాక్.
ఓకే.
ఈ గ్రీన్ కలర్ వేసుకున్నప్పుడు వీళ్ళకి కోపం పెరుగుతుంది అండ్ వాళ్ళకి అవ్వాల్సిన పనులు కూడా చెడగొట్టుకుంటారు.
ఓకే.
బ్లాక్ అంటే 1 అంటే సూర్య భగవానుడు, 8 శని భగవానుడు, తండ్రి కొడుకులు. తండ్రి ఏమంటే చూసి చూడడు పొమ్మంటాడు, శనీశ్వరుడు ప్రతి తప్పుకు శిక్ష అంటాడు, మనాలే పనాలేదు అంటాడు ఆయన.
ఓకే.
సో ఇద్దరికి పడదు, థింకింగ్ డిఫరెంట్, ఇద్దరు మంచోళ్లే.
ఓకే.
సో 1కి 8 పడినప్పుడు ఏమవుతుందంటే పనులన్నీ లేట్, పడనోళ్ళు తింటే పని చెడగొడతారు కదా.
ఖచ్చితంగా.
సో బ్లాక్ వద్దు, సో గ్రీన్ వద్దు, ఎనీ షేడ్స్. వీళ్ళకి yellow colour, orange colour, blue colour lucky colours.
Okay.
So lucky stone వచ్చి రూబీ.
ఓకే.
సో మనం ఈ స్టోన్స్ తిరుపతి కాళహస్తి మధ్యలో 108 డేస్ పూజలో పెట్టి మన క్లయింట్స్ ఇవ్వడం జరుగుతుంది. రూబీ మోర్ దెన్ 3 క్యారెట్స్ సిల్వర్లో మెడలో డాలర్ రూపంలో వేసుకుంటే అద్భుతం.
నేను చాలామంది చూసా, 1లో పుట్టిన వాళ్ళు ఎమరాల్డ్ వేసుకుంటున్నారు. ఇలా ఎమరాల్డ్ వేసుకుంటే పైకి లేపి సడన్గా కింద కొట్టేస్తుంది.
ఓకే.
సో ఎమరాల్డ్ వేసుకోకూడదు. Ruby is the best stone or yellow sapphire, two are very good stones.
Yeah yeah.
తర్వాత వీళ్ళ పేరులో కానీ 6 అక్షరాలున్నా 8 అక్షరాలున్నా ఈ 1లో పుట్టిన ఎనర్జీ అంతా వేస్ట్ అయిపోతుంది.
ఓకే.
సో 1లో పుట్టారు, పేరు అనుష లేదా అఖిల లేదా అనిత ఇలా పెట్టుకున్నప్పుడు ఏమైతే లైక్ సురేష్, స్వాతి, శ్వేత, స్వప్న, రమేష్, రాజేష్, రాకేష్ ఇలా 6 అక్షరాల్లో ఉన్నప్పుడు హెల్త్ ప్రాబ్లం వస్తుంది, కోపం ఎక్కువవుతుంది.
Okay.
8 లెటర్స్లో ఉంటే పనులన్నీ పెళ్ళి అవ్వాలి, 34, 35, 36 పెళ్ళి అయ్యింది పోనీ 36కి సంతానం late, settlement late. So 1లో పుట్టిన వాళ్ళు 6ని 8ని ఈ 6, 15, 24లో 8, 17, 26 ముఖ్య పనులు చేయకూడదు.
ఓకే.
సో 1లో పుట్టి కూడా సఫర్ అవుతున్నారంటే వాళ్ళ పేరులో రాంగ్ నంబర్స్ ఉన్నట్టు.
Okay.
If they are not leaders, if they are not coming up.
Okay.
So నేను చూసిన వన్స్ అందరూ కూడా వాళ్ళు విలేజ్లో ఉంటే కనీసం విలేజ్ సర్పంచ్.
మరి ఎలా నెంబర్లు మార్చుకోవాలి సార్? వాళ్ళ 6 నెంబర్స్ అనేది వాళ్ళ ప్రాబ్లం ఎలా సాల్వ్ చేసుకోవాలి మరి?
సో నేనేం చేస్తున్నానంటే నాన్న, మన టీవీ చూసే ప్రేక్షకులందరూ కూడా డైరెక్ట్గా ఎవరు అపాయింట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఫస్ట్ వాళ్ళకి Numerology అంటే ఏంది అవగాహన ఇస్తాను.
ఓకే.
సో వాళ్ళు వాళ్ళ పేరు, పిలిచే పేరు, full name, calling name, date of birth. నేను ఒక నంబర్ చెప్తాను, స్క్రీన్లో ఉన్న నంబర్స్ కూడా వాళ్ళు వాట్సాప్ లేదా SMS పెట్టచ్చు.
Yeah sure. ఓకే.
సో నా పర్సనల్ వాట్సాప్ నంబర్ కాల్ చేయొద్దండి, వాట్సాప్ కాల్ జస్ట్ వాట్సాప్ చేసి వదిలేయండి. 9951197198, 9951197198.
Okay.
ఇంకొక నంబర్ చెప్తాను, 9966000317, 9966000317. వీళ్ళ పేరుని చెక్ చేస్తాను నాన్న. చెక్ చేసి 24 అవర్స్ లోపల ఆ పేరులో ఏ నంబర్స్ ఉన్నాయి, మంచి నంబర్స్ ఉన్నాయా, మంచి నంబర్స్ ఉంటే మీకు తిరుగు లేదని వాయిస్ ఇస్తాను. రాంగ్ నంబర్ ఉంటే ఏ రాంగ్ నంబర్ ఉంది, దానివల్ల ఎలాంటి ప్రమాదం ఉంది, ఫోటో పెట్టి సిస్టమ్ ఉంచి వాళ్ళకి ఆ నంబర్ ఫోటో వచ్చేలా కొట్టి ఆ నంబర్ గురించి వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు try to take my appointment. నేను హైదరాబాద్లో, కర్నూలులో, తిరుపతిలో అందుబాటులో ఉంటాను. హైదరాబాద్ అయితే మంత్లీ 28 డేస్ ఉంటాను.
Okay sir.
1 day Tirupati, 1 day Kurnool.
Okay.
So నేరుగా రావడానికి ట్రై చేయండి. నేరుగా రాలేము, దూరంగా ఉన్నాము, you can take phone appointment.
Okay.
So first అయితే వాళ్ళ గురించి మనం వాయిస్ అయితే క్లియర్గా ఇస్తాం.
ఓకే సార్. అంటే మీరు కూడా మంచి క్లారిటీ చెప్తున్నారు. సో ఫస్ట్ ఎవరు పడితే వాళ్ళు నమ్మొద్దు, ఫస్ట్ ఏంటి తెలుసుకోండి అని చెప్తున్నారు ఖచ్చితంగా.
అవును,
ఎందుకంటే మీరు రావడం గల మా వ్యూవర్స్కి కూడా రావడం గల కారణాలు మీ దగ్గరికి ఎందుకు వచ్చానంటే అంటే ఏదన్నా క్లారిటీగా చెప్తారు.
అవును సార్,
ఫస్ట్ నమ్మొద్దు, రండి చూడండి, తర్వాత ఓకే అయితే తీసుకోండి.
అవును సార్.
సూపర్. ఇంకోటి ఏంటంటే సార్, ఈ నెంబర్ ఇలా ఉన్న వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మరి? ఇలా డేట్స్ ఫస్ట్ సిరీస్లో ఉన్న వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అంటే ఈ 1లో పుట్టిన వాళ్ళు పేరులో కానీ 1 నంబర్ ఉంటే, అంటే like 37 number, Vladimir Putin is 37. LADIMIR PUTIN కాదు, ఎల్ ముందు వి ఉంటుంది.
Okay okay
This is numerology. We don't call Vladimir Putin, Vladimir పుటినే.
yeah
APJ Abdul Kalam 37, Karunanidhi 37, 46 Nedurumalli Janardhan Reddy. So ఈ నంబర్స్ వచ్చేలాగా ఈ 1 సిరీస్లో పుట్టిన వాళ్ళు 1లో కానీ 5లో కానీ, 5 like KCR is 23-5, Ratan Tata 23-5, Jayalalithaa 23-5, LK Advani 23-5, hero Srikanth మన క్లయింటే 23-5.
okay okay okay
so మనము ఈ డేట్ ఆఫ్ బర్త్ చూశాక, బర్త్ మంత్ ఇయర్ గుర్తొచ్చే డిష్ నెంబర్ చూశాక వీళ్ళ పేరులో ఏ వైబ్రేషన్స్ పెట్టాలి అంటే ప్రతి పిలుపు ఒక వైబ్రేషన్ ఉంటుంది నాన్న.
okay
It may be good or bad.
bad
So మన చుట్టూ ఎనర్జీ ఉంది, good energy, bad energy.
bad
నేను ఆ బ్యాడ్ని గుడ్గా మార్చి, like hero Nitin ఒక I add చేసాం, అత్తిలి ATLI ఉంటే ATLEE ఇచ్చాం, Boyapati Seenu గారికి 2006లో ఇచ్చాం, శేఖర్ మాస్టర్కి ఇచ్చాం, singer Usha, singer Deepu, so director Srinivas Reddy ఫ్లాప్లో ఉన్నప్పుడు 2003లో ఇచ్చాము.
okay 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 yeah
ఆ తర్వాత అద్రిందయ చంద్రం, టాటా బిర్లా మొదలైన ఎమగొల్ల మల్ల మధ్య చంద్ర సిస్టర్స్ డమరుకం వరకు. Now is in politics, so మూవీస్లో లేరు, but is earning lot of money.
yeah okay
So నేనేమంటే ఫెయిల్యూర్ నుంచి సక్సెస్కి ఎలా పోవాలి, lucky number, lucky colour, lucky stone and how to sign as per graphology, ఇవి ఫాలో అయితే చాలు నాన్న, లైఫ్ అంతా పండగ.
okay okay sir, thank you sir, thank you so much. ఖచ్చితంగా సార్ మన స్క్రీన్ మీద నెంబర్ పెడతాం అనమాట. ఖచ్చితంగా సార్కి ఒకసారి వాట్సాప్ కానీ వాట్సాప్ టెక్స్ట్ మెసేజ్ చేస్తే 24/7లో మీకు అందుబాటులో ఉంటారు సార్.
ఎస్.
ఎప్పుడు మీకు ఏంటి ఫస్ట్ ఏం చేయాలని కూడా చెప్పడం జరిగింది. సో మీకు నచ్చితే ఖచ్చితంగా సార్ని డైరెక్ట్గా వచ్చి కలిసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే కలిసి మాట్లాడితే ఎక్కువగా మీకు ఇంప్రూవ్మెంట్ ఉండదు అనమాట. What is what అనేది అర్థమవుతుంది. సో ఖచ్చితంగా సార్ని కలవండి. Thank you sir, thank you so much.